రుణమాఫీ మొత్తంగా పూర్తయిపోయినట్లేనండి? అంటే అక్కడక్కడ అందని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మీ దృష్టికి వచ్చిందా?
కొంతమంది ఉన్నారు. ఇప్పుడు వరకు సుమారు నలభై రెండు లక్షల మందికి దీని ద్వారా లబ్ధి పొందారు.
ఓకే.
సుమారు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు దీనికి వెచ్చించడం జరిగింది. ఇంకా కొద్దిగా బ్యాంకులో ఉన్నటువంటి డిఫరెన్సెస్ అమౌంట్ అంటే సుమారు ఒక పది లక్షలు ఉందనుకోండి, దాంట్లో రెండు లక్షలు మాత్రమే రుణమాఫీ జరుగుతుంది. ఈ తక్కిన రిమైనింగ్ బ్యాలెన్స్ కనుక రైతులు కట్టినట్టయితే ఈ రెండు లక్షల రూపాయలు కూడా మాఫీ అవుతుంది. ఏ ఏ రకమైన ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అనుకున్న ప్రకారం రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ నుంచి
ఆహా, అంటే పది లక్షలు ఉంటే మీ ఎనిమిది లక్షలు కట్టేస్తే రెండు లక్షలు రుణమాఫీ అవుతుందంటారా?
రుణమాఫీ అవుతుంది.
అంతేగాని అందులో రెండు లక్షలు రుణమాఫీ అవ్వదా?
అంటే బ్యాంకర్స్ ఒప్పుకోవట్లేదు దానికి నామ్స్ ప్రకారం.
ఓకే. కానీ ఇచ్చిన మాట అయితే అదే కదా, ఇప్పుడు ఎంత అప్పు ఉన్నా కూడా ప్రభుత్వం నుంచి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ జరిగిపోవాలి కదా.
రెండు లక్షలు పక్కాగా ఇచ్చేది ఇచ్చేది
మరి ముందే బ్యాంకర్స్తో మాట్లాడి సీఎం రేవంత్ మా
మాట్లాడాం. మాట్లాడితేనే వాళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే వడ్డీ ఆ బ్యాంకర్స్లో ఉన్నటువంటి డిఫరెన్సెస్ అంటే ఆ వడ్డీ డిఫరెన్స్ వస్తుంది మాకు, మీ టూ ల్యాక్స్ మీరు జమ చేయండి, వాళ్ళ మేము క్లియరెన్స్ ఇస్తాం. వాళ్ళ క్లియరెన్స్ కావాలంటే వాళ్ళ అమౌంట్ వాళ్ళు కట్టాలి. టూ ల్యాక్స్ అయితే మేము వేయటం జరుగుద్ది గవర్నమెంట్లో.
దాన్ని వడ్డీ కింద జమ వేసేసుకుంటున్నారా బ్యాంక్ వాళ్ళు?
బ్యాంకు వాళ్ళు వడ్డీ కింద అన్నది కాదు, కానీ వాస్తవంగా దీంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. డెప్త్గా పోతే రుణం రెండు లక్షల రూపాయలు ఏదైతే మనం మాఫీ అన్నామో దాంట్లో కొంతమేర వీళ్ళు కొన్ని బ్రేక్స్ ఉన్నాయి. రైతులలో సరైనటువంటి పత్రాలు దాంట్లో జమ చేయక వాళ్ళకి కొన్ని ఆగిపోతున్నాయి. వాటిని కూడా స్పెషల్ డ్రైవ్ కింద పెట్టి అవన్నీ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది.
సో మీరు ఇలా చెప్తున్నారు, కానీ ప్రతిపక్షాలు బీఆర్ఎస్ చేస్తున్న విమర్శ ఏంటి అంటే రుణమాఫీ చెప్పిన ప్రకారం చేయలేదు, రుణమాఫీ కాలే, రాహుల్ గాంధీ రాలే అని వాళ్ళు చేస్తున్న విమర్శ.
అంటే వాళ్ళకేం చేతగాలే. వాళ్ళు గత ఐదు సంవత్సరాల్లో ప్రతి సంవత్సరానికి నాలుగు సంవత్సర నాలుగు సంవత్సరాల కాలంలో ప్రతి సంవత్సరానికి పాతిక పాతిక వేలు చొప్పున వాళ్ళు జమ చేశారు. వాళ్ళు ఇచ్చిన డబ్బులు వాస్తవంగా వడ్డీకి సరిపోలే. వాళ్ళు చేసిన మోసం కాంగ్రెస్ పార్టీ చేయదు. గతంలో రాజశేఖర రెడ్డి గారు మాట ఇచ్చినప్పుడు అంతే జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాటలో కూడా ఎక్కడ మీకు పొరపాటు ఆడడానికి అవకాశం లేదు.
ఓకే. సో ఇప్పుడు మామూలుగా లెక్కలు తీసినప్పుడు ఎంతమంది రైతులకి రుణమాఫీ అందాల్సి ఉంది ఇప్పటి వరకు, ఈ రోజు వరకు ఎంతమందికి అందించారు, ఇంకా బ్యాలెన్స్ ఎంతమందికి ఇవ్వాల్సి ఉంది?
ఈరోజు ఈ రోజు వరకు నలభై రెండు లక్షల మంది రైతులకి ముప్పై ఒక్క వేల జమ చేయడం జరిగింది. అంటే దీంట్లో ఒక చిన్న అడ్జస్ట్మెంట్ అంటే ఇవి ఈరోజు ఆగస్టు పదిహేను కాబట్టి ఈరోజు బ్యాంక్ లేదు కాబట్టి ఈరోజు జమ చేయలే. రేపు ఎట్టి పరిస్థితుల్లో ఆ జమ నడుస్తుంది. టోటల్గా మన అమౌంట్ కూడా పే చేయడం జరిగింది. రేపు రేపు మధ్యాహ్నం నాలుగు గంటలకల్లా అందరి అకౌంట్స్లోకి వెళ్ళిపోతాయి అమౌంట్. టోటల్ నలభై రెండు లక్షల చిల్ల చిల్లర రైతులకి దీనివల్ల ఉపయోగం జరిగింది.
సో రుణమాఫీ కంప్లీట్ అయిపోయింది కాబట్టి హరీష్ రావు చెప్పిన దాని ప్రకారం రాజీనామా చేయాలి అని కాంగ్రెస్ నేతలు అంటున్నారు. ఒకవేళ హరీష్ రావు సిద్దిపేటలో రాజీనామా చేసినట్లయితే ఆయనకి ధీటుగా ఎవరైనా నిలబడే వాళ్ళు ఉన్నారా? హరీష్ రావుని ఓడించే సత్తా కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది అనుకుంటున్నారా?
అంటే హరీష్ రావు గారు వాపును చూసి బలుపు అనుకుంటున్నాడు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు, ఆయన మామగారు అధికారంలో ఉన్నప్పుడు చేసిన అఘాయిత్యాలన్నీ అందరికీ తెలుసు. ఈరోజు అతి సామాన్య కార్యకర్తలు కనుక మేము సిద్దిపేటలో నిలబెడితే ఆయన జీవితంలో గెలవడం అనేది కాదు, రాజకీయాలకు చాలా దూరంగా పారిపోతాడు, అంత ఘోరంగా ఓడిపోతాడు ఆయన.